నమస్తే అండి, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. సో ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ కూడా ఇద్దాం తెలంగాణకు సంబంధించి. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నా. సో రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అయితే మీకు మరిన్ని అప్డేట్స్ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తా. సో ముందుగా ఇక్కడ చూసినట్టయితే డిఎస్సి పరీక్షల ప్రిలిమినరీకి రిలీజ్ అంటూ మనకు ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ నెల ఇరవై దాకా అభ్యంతరాల స్వీకరణ అంటూ కూడా ఇచ్చారనమాట. సో డిఎస్సికి సంబంధించి సో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన డిఎస్సి పరీక్షల ప్రిలిమినరీకి రిలీజ్ అయింది. కీతో పాటు అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను సో ఇక్కడ W W W dot school edu dot Telangana dot G O V dot in వెబ్సైట్లో పెట్టినట్టు స్కూల్ ఎడ్యుకేషన్ ఆ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ప్రకటించారని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. School assistant, language pandit, secondary grade teacher, physical education teacher తదితర పోస్టులకు సంబంధి సంబంధించి వేర్వేరుగా కీలను వెబ్సైట్లో పేర్కొన్నారు. ఈ ప్రిలిమినరీ కీపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు వెబ్సైట్ ద్వారా తెలపాలని సూచించారంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. టెట్ స్కోర్ అప్డేట్కు ఛాన్స్ అంటూ కూడా ఇచ్చారు మనకు. డిఎస్సి ఫలితాలను ఇచ్చేందుకు అధికారులు సమాయత్తం అవుతున్న నేపథ్యంలో టెట్ డీటెయిల్స్ అప్డేట్కు అవకాశం ఇచ్చారు. టెట్ రెండు వేల ఇరవై నాలుగు రాసిన వారు వారి పేరు, డేట్ ఆఫ్ బర్త్, లింగం, కులం, ఈడబ్ల్యూఎస్తో పాటు టెట్లో మార్కులను అప్డేట్ చేసుకోవచ్చని అధికారులు ప్రకటించారంటూ కూడా ఇచ్చారు మనకు. సాక్ష్యాలతో కూడిన డాక్యుమెంటరీని ఈ నెల ఇరవయో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ help desk T S D S C twenty twenty four at the rate Gmail dot com Gmail dot com సంబంధించి మెయిల్ చేయాలని సూచించాలని చెప్పేసి ఈ విధంగా మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క కీ అదేవిధంగా రెస్పాన్స్ షీట్కి సంబంధించి ఇంకా ఎవరైనా చెక్ చేసుకొని చూసుకొని వాళ్ళు ఉంటే చూసుకోండి. అండ్ నెక్స్ట్ గ్రూప్ వన్ మెయిన్కు సర్వం సిద్ధం అంటే ఒక మార్క్తో కూడా మనకి ఇచ్చారు. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పరీక్షలు అంటూ కూడా గ్రూప్ వన్కి సంబంధించి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడొచ్చు. గ్రూప్ వన్ మెయిన్ పరీక్షల నిర్వహణకు టీజీపీఎస్సీ సర్వం సిద్ధం చేస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖలోని ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్షలు నిర్వహించింది. జూలై మొదటి వారంలో వన్ is to fifty నిష్పత్తి ప్రకారం ముప్పై రెండు వేల మంది అభ్యర్థులను మెయిన్ ఎంపిక చేసింది మెయిన్కి ఎంపిక చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్ పరీక్షలు నిర్వహించనున్నది. ముప్పై రెండు వేల మందికి పరీక్షలు నిర్వహించడానికి ప్రశ్నాపత్రాల రూపకల్పన, ఆన్సర్ షీట్ల తయారీలో అధికారులు నిమగ్నమయ్యారు. పరీక్షలను జిహెచ్ఎంసీ పరిధిలో నిర్వహించే అవకాశాలున్నాయి. ఓ వర్గానికి చెందిన నిరుద్యోగులు మాత్రం జీవో ఇరవై తొమ్మిది ఇతర అంశాలపై న్యాయ పోరాటాలు చేయనున్నట్లు తెలిసిందంటూ ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి సర్వం సిద్ధం అన్నట్టుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ కొత్త సార్లు వస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేట్ చూడొచ్చు. మరో రెండు నెలల్లో స్కూళ్ళు, కాలేజీలకు కొత్త టీచర్లు, లెక్చరర్లు, ఇప్పటికే పూర్తయిన డిఎస్సి ఎగ్జామ్స్, నెలాఖరులో రిజల్ట్, చివరి దశలో జేఎల్ పాలిటెక్ పాలిటెక్నిక్ లెక్చరర్ల రిక్రూట్మెంట్ అంటూ కూడా మనం ఇక్కడైతే చూస్తూ ఉన్నాం అన్నమాట. అయితే ఇక్కడ రాష్ట్రంలోని సర్కార్ స్కూళ్ళు, కాలేజీల్లోకి త్వరలోనే కొత్త సార్లు రానున్నారు. ఇప్పటికే ప్రభుత్వ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి డిఎస్సి ఎగ్జామ్స్ పూర్తి కాగా ఇంటర్మీడియట్ పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్ పోస్టుల భర్తీ ప్రక్రియ చివరి దశలో ఉంది. రెండు నెలల్లోనే వీరి నియామకాలు పూర్తి చేసేందుకు సర్కార్ చర్యలు చేపట్టింది. దీంతో సర్కార్ కాలేజీలు, స్కూళ్ళు కొత్త సార్లతో కలకల్లాడున్నాయని చెప్పేసి ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇది చూడొచ్చు అనమాట. సో అదేవిధంగా వెరిఫికేషన్ దశలో జేఎల్ పోస్టులు అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఒక వెయ్యి మూడు వందల తొంభై రెండు లెక్చరర్ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. పరీక్ష ఫలితాలను ఇటీవలే రిలీజ్ చేసింది. ప్రస్తుతం ప్రస్తుతం సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నడుస్తుందంటూ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. త్వరలోనే రిక్రూట్మెంట్ పూర్తి కానున్నదని చెప్పేసి ఈ విధంగా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్ మిత్రులారా దీనికి సంబంధించి. ఓవరాల్గా ఇది వీడియో. వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి Nagaraju TV.